శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పటి వరకు వినని ఆచమనం చూసి తెలుసుకోండి. టైటిల్ కరెక్ట్గానే వేశా, నేను ఎప్పుడు తప్పుడుగా మాత్రం వేయను టైటిల్. ఎప్పుడు ఏమిటి అసలు ఆచమనం చూద్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథాః విడంబకాః. అసలు ఒక పూజ ప్రారంభం చేసేటప్పుడు ఎలా ఉంటుంది దాని క్రమము చూసి అప్పుడు దాని తర్వాత ఈ ఆచమనం ఏంటి చెప్తా. ఫస్ట్ ఏం చేస్తాం, పూజ ప్రారంభానికి కూర్చుని శుచిహి పంచపాత్రలో నీళ్లు తీసుకుని అవి చేతిలో అలా ఉద్రాణితో పోసుకుని ఏం చేస్తాం, అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాక్ష బాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీక పుండరీకాక్ష నెత్తి మీద చల్లుకుంటాం. అది అయిన తర్వాత ఏం చేస్తాము, ప్రార్థన చేస్తాం, ఏదో కొన్ని శ్లోకాలు గణపతి, తర్వాత ఆచమ్య అని చెప్పుకుంటాం. ఆచమ్య అని చెప్పినప్పుడు ఈ యొక్క కుడి చేతి బొటన్ వేలిని కుడి చేతి యొక్క చూపుడు వేలు మధ్య వేలు మధ్యలో పెట్టి శంఖం ఆకారంలో దాన్ని అట్లా పెడతాం మేము, అంతేనా? ఎస్, పెట్టి అంటే గోకర్ణాకృతి అంటే ఆవు చెవు యొక్క ఇది అనమాట. పెట్టి ఏం చేస్తాము, నీళ్ళని అరచేతిలో పోసుకుని శబ్దం రాకుండా తాగుతాం. ఎలా తాగుతాము? ఆచమనం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పి తాగి నాలుగోసారి నీళ్ళు చేయి కడుక్కుని కింద వదిలిపెడతాం. ఆ తర్వాత గోవిందనామాలు చెప్పుకుంటాం. ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. ఆ తర్వాత దీపారాధన చేసుకుంటాం. ఆ తర్వాత భూతోచ్చాటన చేస్తాం. ఓకే, ముక్కు దగ్గర అక్షతల వాసన చూసుకుని ఎడపక్కగా వెనక్కేసుకుంటాం. తర్వాత ప్రాణాయామం చేస్తాం. ఓకే, పూరకము, కుంభకము, రేచకము దాంట్లో మూడు ఉంటాయి. దాంట్లో ఎట్లాగంటే one is to three is to two నిష్పత్తిది. అంటే పూరించేటప్పుడు మంత్రాన్ని ఒకసారి చెప్పి, అంటే ఉదాహరణ ఎడ ముక్కును మూసి కుడి ముక్కుతో ఉంచి ఒకసారి మంత్రం చెప్తూ గాలి లోపల తీస్తాం. ఇప్పుడు రెండు ముక్కు రంధ్రాలు మూసి లోపల పూరించి ఉన్న తర్వాత, అది కొమ్మించిన లోపల ఉంచిన తర్వాత మూడు సార్లు మంత్రం చెప్పి లోపల ఆ గాలి అలా ఉంచి, ఇప్పుడు ఎడ ముక్కులోంచి దాన్ని వదిలేటప్పుడు రెండుసార్లు మంత్రం చెప్తాం. అలా మరలా ఎడ ముక్కులోంచి గాలి తీసేటప్పుడు మంత్రాన్ని ఒకసారి చెప్పి, అంటే కుడి ముక్కు మూసి ఉంటుంది అప్పుడు రంధ్రం, కుడి రంధ్రం లోపల గాలిని మళ్ళీ నిలబెట్టి మళ్ళీ మూడు సార్లు మంత్రం చెప్పి మళ్ళీ కుడి నుంచి రెండు సార్లు చెప్తాం. అంటే one is to three is to two నిష్పత్తి అంటారు దాన్ని. ఓకేనా? సరే, అయిపోయింది. అది అయిపోయిన తర్వాత సంకల్పం చెప్పుకుంటాం. సంకల్పం రెండు రకాలుగా చెప్పుకుంటాం. కుడి యొక్క తొడ మీద ఎడమ అరచెయ్య కుడి చెయ్య రెండు పెట్టి బోర్లించి చెప్పుకుంటాం ఒక పద్ధతి అయితే, అక్షతలు కుడి చేతులు అక్షతలు కాస్త పుష్పాలు జలము తీసుకుని చెప్పుకుంటాం అనేది ఇది ఒక పద్ధతి మనకి. ఓకేనా? సంకల్పం చెప్పాలి మరి, ఎందుకంటే మనకు ఒక గోస ఉంటుంది. ఆ యొక్క గోసకి దేవతల ఒక భాష ఉంటుంది, దానికి ఒక యాస ఉంటుంది. మన ఘోషని ఆ భాషలో యాసలో చెప్తేనే ఆ దేవతలు ఆలకిస్తారు. సో అది మనకి తత్వం. సో ఆ విధంగా చెప్పుకోవాలి మనం. సరే, ఇది ఇక్కడితో కథ ముగిసింది. నెక్స్ట్ కథ ఏమిటి ఏమిటి ఇదంతా ఎందుకు చెప్తా. ఆచమనం. చండీ పారాయణ చేసే వర్గాన్ని ఎవరికైనా చూస్తే చండీ పుస్తకంలో గీతా ప్రెస్ వారిది కానీ ఇంకేదన్నా చూస్తే ఇది ఎలా ఉంటుంది, ఏది ఆచమనం చూద్దాం. నాలుగు సార్లు ఆచమనం ఇక్కడ. అక్కడేంటి మూడు సార్లు చేసి నాలుగు సార్లు చేయగలుగుతాం, కానీ ఇక్కడ నాలుగు సార్లు ఏంటి చూద్దాం. హ్రీం ఆత్మతత్వాయ స్వాహ, శ్రీం విద్యాతత్వాయ స్వాహ, క్లీం శివతత్వాయ స్వాహ, హ్రీం శ్రీం క్లీం సర్వతత్వాయ స్వాహ అని నాలుగు సార్లు వచ్చింది ఇక్కడ. ఎన్నిసార్లు? నాలుగు సార్లు. ఏంటి అసలు దీన్ని నాలుగు సార్లు చూద్దాం. దీన్ని దీన్ని అసలు వివరిద్దాం. దీన్ని ఇంకో విధంగా కూడా చేస్తారు, ఐం క్లీం సౌహ్ అని కూడా చేస్తారు. ఏం చేస్తారు? ఐం క్లీం సౌహ్, మళ్ళీ ఐం క్లీం సౌహ్ అంటే ఐం ఆత్మతత్వాయ స్వాహ, క్లీం విద్యాతత్వాయ స్వాహ, సౌహ్ శివతత్వాయ స్వాహ, ఐం క్లీం సౌహ్ సర్వతత్వాయ స్వాహ అని అటు చెప్తారు. హ్రీం అనేది ఇక్కడ ఏంటి మనకి? శివశక్తి బీజం, శ్రీం అనేది లక్ష్మీ బీజం, క్లీం అనేది కామబీజం. ఓకే, ఐం క్లీం సౌహ్ అనేది ఏంటి? అది బాలాలోది. ఐం అనేది వాగ్భవ కూటం, క్లీం అనేది కామరాజ కూటం, సౌహ్ అనేది శక్తి కూటంలోది. ఓకే, ఇప్పుడు ఈ ఆచమనానికి ఏం దీని అర్థం అనేది చూద్దాం. జస్ట్ ఇక్కడ అంటే హ్రీం శ్రీం క్లీం అయినా ఐం క్లీం సౌహ్ ఎలాగైనా పర్వాలా. దీనికి అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఐం అని తీసుకున్నాను. ఈ ఐం దగ్గర మీరు హ్రీం శ్రీం క్లీం ఎలాగైనా చెప్పుకోవచ్చు. మీరు ఇందాక చెప్పిన దాంట్లో కూడా మీరు ఐం క్లీం సౌహ్ ఎలాగైనా చెప్పుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చెప్తున్నా చూడండి.
ఐం ఆత్మతత్వం ఆణవమలం స్థూలదేహం శోధయామి జుహోమి స్వాహ బ్రహ్మణ ఇదం నమమ. ఓకే, నమమ నాది కాదు బ్రహ్మ. చూద్దాం. క్లీం విద్యాతత్వం కార్మణమలం సూక్ష్మదేహం శోధయామి జుహోమి స్వాహ విష్ణవయుధం నమమ. సౌః శివతత్వం మాయీకమలం కారణదేహం శోధయామి జుహోమి స్వాహ పశుపతయ ఇదం నమమ. ఐం క్లీం సౌః సర్వతత్వం సర్వమలం సర్వదేహం సంశోధ్య స్థూల సూక్ష్మ కారణ దేహత్రయాభిమానినం జీవాత్మానం పరిశోధయామి జుహోమి స్వాహ పరదేవతాయ ఇదం నమమ. ఇక్కడ చూడండి, పైనుంచి చూసుకురండి. ఫస్ట్ ఎడం పక్కది ఐం క్లీం సౌహు, కింద ఐం క్లీం సౌహు. ఆత్మతత్వం, విద్యాతత్వం, శివతత్వం, సర్వతత్వం. ఓకే, ఇక్కడ వరకు కామన్. నెక్స్ట్ ఏముందండి? ఫస్ట్ది ఆణవమలం, రెండోది కార్మణమలం, మూడోది మాయికమలం, నాలుగోది సర్వమలం. పైది ఏంటండి? స్థూలదేహం, రెండోది సూక్ష్మదేహం, మూడోది కారణదేహం, తర్వాత సర్వదేహం. బాగానే ఉంది. ఏంటంట? ఫస్ట్ బ్రహ్మ, రెండు విష్ణు, మూడు పశుపతి, నాలుగు పరదేవత. నాది కాదు, నాది కాదు ఇది అంటాం. ఏంటి అసలు చూద్దాం. కేవలం అంటే గొంతు తడుపుకోవడానికి ఆచమనం చేస్తున్నామా, లేదా దాహం తీర్చుకోవడానికి చేస్తున్నామా? అసలు ఎందుకు చేస్తున్నాము ఈ ఆచమనం? దీని అర్థం చూద్దాం. అసలు ఆణవమలం అంటే పరబ్రహ్మను గూర్చిన విషయాలు తెలుసుకోవాలనే జ్ఞానము అప్పుడప్పుడైనా కలుగుతుంది. అటువంటి సమయములో ఆ జ్ఞానాన్ని పైకి రానీయకుండా మరుగున పడేసేదే అణవమలం. చూడండి, పరబ్రహ్మను గూర్చిన విషయాలు తెలుసుకోవాలనే జ్ఞానం అప్పుడప్పుడైనా ఎవరికి కలుగుతూ ఉంటుంది. ఆ జ్ఞానాన్ని పైకి రానియకుండా సప్రెస్ చేసి తొక్కు పెట్టేస్తుందంట అణవమలం. నెక్స్ట్ మాయికమలం. ఇది బాగా పేరుకుపోయిన అజ్ఞానం. పరబ్రహ్మను గురించి తెలుసుకోవాలనే జ్ఞానాన్ని అసలు ఇది ఎప్పటికీ కలగనివ్వదు, అసలు ఎప్పటికీ కలగనివ్వదు ఇది. కార్మిక మలం. పెద్దల వల్ల వేదాంత విషయాలు విన్నప్పుడు, ఆ వేదాంత రహస్యాలు విన్నప్పుడు, ఓకేనా, బుద్ధిని ఆ విషయములందు ప్రవేశింపనీయనిది కార్మిక మలం.
వేదాంత విషయాలు, వేదాంత రహస్యాలు విన్నప్పుడు బుద్ధిని ఆ విషయాల వైపు వెళ్ళనివ్వదక, అసలు వెళ్ళనివ్వదు. ఆయన చెప్పాడు ఏంటి అది చెప్పేది మనం వినేది అనే విధంగా దాన్ని ఇచ్చేస్తారన్నమాట. ఏంటి అసలు దీన్ని ఇంకా లోతుగా మలము అంటే కేవలం శరీరంలో మన తిన్నటువంటి ఆహారం మలం రూపంలో ఎక్స్క్రీట్ అయ్యేదేనా? కాదు. చూద్దాం ఏంటనేది. ఒక మలము శరీరానికి సంబంధించింది అయితే ఇంకొకటి బుద్ధికి సంబంధించింది, ఇంకోటి అహంకారానికి సంబంధించింది. అంటే శరీరం ఒకటైతే, బుద్ధిదొకటైతే, అహంకారానికి సంబంధించింది ఇంకొకటి. శరీరాలన్నీ మూడు: స్థూలదేహం, సూక్ష్మదేహం, కారణదేహం. ఏంటి ఏం జరుగుతుంది వీటి వల్ల చూద్దాం. అయితే వీటికి సంబంధించిన మలం ఏంటి? స్థూల శరీరానికి సంబంధించిన మలము అహంకారం అయితే, సూక్ష్మ శరీరానికి సంబంధించిన మలం మనోమలం, కారణ శరీరానికి సంబంధించిన మలం వాసనామలం. చూడండి, స్థూల శరీరము, సూక్ష్మ శరీరం. స్థూలం అంటే ఇదిగో బయటికి మనకు కనిపించే శరీరం, ఈ అహంకారం అనేది బయటికి కనిపిస్తుంది శరీరంలో అహంకారం. సూక్ష్మ శరీరం లోపల ఉండే అంటే మనోమలం, అంటే మనసు, కుటిలమైన మనస్సు, కుటిలమైనటువంటి పనులు అన్నీ లోపల అన్నీ వంకర పనులు ఈ చేయటమే. కారణా శరీరం, దానికి ఏముంటుంది కారణా శరీరానికి? దానికి వాసనామలం అంట. ఏంటి ఆ వాసనలు? మళ్ళీ మూడు రకాలంట. ఒకటి శాస్త్రవాసన, లౌకిక వాసన, దేహవాసన. చూసారా? ఒకటి శాస్త్రాలు నేర్చుకోవాలన్న కోరిక కానీ, ఈ లోకంలో తిరిగి లోకంలో సుఖాలు పొందాలని కానీ, ఈ దేహానికి సెంట్లు పూసుకోవాలి, ఆ బట్టలు ఈ బట్టలు వేసుకోవాలి కానీ, ఇలా అనేక రకాలైనటువంటి కోరికలన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో అందుకనే అక్కడ మనకి ఈ ఇటువంటి గుణాలన్నీ కూడా మన నుండి పోవాలని చెప్పేసి, ఇన్ని రకాల మలములన్నీ కూడా శుద్ధి అవ్వాలని చెప్పేసి అందుకనే చెప్తున్నాడు అక్కడ మనకి. ఏది? హ్రీం శ్రీం క్లీం లేదా ఐం క్లీం సౌహు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఆత్మతత్వం అణవమలం స్థూలదేహం శోధయామి జుహోమి స్వాహ బ్రహ్మణ ఇదం నమమ. విద్యాతత్వం కార్మణమలం సూక్ష్మదేహం శోధయామి జుహోమి స్వాహ విష్ణవైదం నమ్మ. శివతత్వం మాయికమలం కారణదేహం శోధయామి జుహోమి స్వాహ పశుపతిదం నమమ. సర్వతత్వం సర్వమలం సర్వదేహం సంశోధ్య స్థూల సూక్ష్మ కారణదేహ త్రయాభిమానం జీవాత్మానం పరిశోధయామి జుహోమి స్వాహ పరదేవతాయేదం నమమ.
ఈ విధంగా కనుక ఆచమనం కనుక చేస్తే నిజంగానే మంత్రపూర్వకంగా చక్కగా ఆ మనసులో భావన కూడా అలాగే కలుగుతుంది ఆ చేసేటప్పుడు. అటువంటి అన్నీ కూడా. అంతేగాని ఏదో తాగా అవతల పంతులు గారు చెప్పారు మన మీద మూడు సార్లు మన ఆచమనం చేస్తాం కేశవ నారాయణ స్వామి నారాయణ స్వామి కాదు, దానికి అంత శక్తి ఉంది. దానికి మనల్ని మనంత శుద్ధి చేసుకుంటున్నాం. ఆ విధంగా చేస్తే దాని శక్తి వేరు. అందుకనే అర్థం లేని చదువు వ్యర్థం అంటారు, గురువు లేని విద్య గుడ్డిది అంటారు. కాబట్టి అది హ్రీం తత్సత్ శుభం భవతు.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.